ఏమిటంటాయి బాబు ఈ రూపాయి తీసుకుని నేను ఒక లిప్పించండి పాత బాకీకి నేను తమ కట్టేశాను మళ్ళీ డబ్బులు తెస్తే నేను ఒకలు పాత బాకీ తర్వాత చూసుకుందాం బాబు పొద్దుటి నుంచి గంజి నీళ్ళు కూడా లేక పిల్లలు అల్లాడిపోతున్నారు బాబు నాకు ఆకలి ఎత్తుందండి ఆకలా నాకు ఎత్తుంది ఆకలి డబ్బులు లేదా నువ్వు ఒకలు ఎక్కడి నుంచి వస్తాయి ఇంకా నిలబడ్డారంటే నేను రెచ్చిపోతాను నేను రెచ్చిపోయానంటే మిమ్మల్ని అందరి కలిపి ఇంకేస్తాను వెళ్ళిపోయిన అసలుకి రాము పాఠాలు రాసావా రాసాన్ మాస్టారు మరి ఏంటి ఆలోచిస్తున్నావు మాస్టారు నాకు అనుమానం ఏమటరా ఆకలందరికీ ఉంటుందిగా మరి అన్నం అందరికీ ఎందుకు ఉండదు మాస్టారు చెప్పండి మాస్టారు అదే అది దైవ నిర్ణయం బాబు అది బాబా మొదట కదా

నేను పని చేయలేదు అనుకోడితే నాకు బాధ ఉండేది కాదు మాస్టారు నేను చదువుకుంటున్నా అనుకుంటాను మాస్టారు ఏ నేను పని చేయడం తప్ప చదువుకోకూడదా మాస్టారు చెప్పండి మాస్టారు చదువు అనేది పెద్దలకే సొంతమని రాసాడు ఆ దేవుడు లేదురా గుళ్ళు దేవుడు బళ్ళు చదువు ఏ ఒక్కరి సొంతము కాదు అందరిది నీ ప్రశ్నలు వింటుంటే నీ మాటలు వింటుంటే ఎవరి మాట ఎలా ఉన్నా నీకు మాత్రం ఆ చదువు కావాలని నీకు ఆ వెలుగబ్బితే నువ్వే పది దారి చూపించే వెలుగవుతావు అనిపిస్తుంది నువ్వు చదువుకోవాలి రాము చదువు మాట ఎత్తితే అన్నిసారి నిజంగానే సంపెత్తారు బాబు అందుకే సీతాలు రాముని నాతో పట్టణం తీసుకెళ్తాను అక్కడ నాకు తెలిసిన స్కూల్లో చేర్పించి అన్ని ఏర్పాట్లు చేస్తాను రా రాము ఇలా కూర్చో నీ చదువు కోసం నీ పని అంత పని నేనే చేస్తాను రాము రాము ఏంటమ్మా గారు ఇదిగో పెన్ను రాము నువ్వు బాగా చదువుకోవాలి పరీక్షని ఈ పెన్ తోటే రాయాలి అట్లాగా అమ్మాయి గారు చూడు ఈ ఊళ్ళో ఎవ్వడికి ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలియకూడదు అందుకని మనం ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నాం ఊరు మొత్తానికి అందరం శరోపేపరం తెప్పించుకుంటున్నాం రెండో కంటోడికి తెలియకుండా సర్వేస్ చింపేస్తాం దేశం ఎలాగ పోతుందో ఏ మార్పులు జరుగుతున్నాయో ఒక్క గొర్రెరా కొడుక్కి తెలియదు ఇదే బాతుకు అనుకుని వాళ్ళు బతికేస్తున్నారు కరెక్ట్ పెంటయ్య పెంటయ్య ఈ ప్రజలు గొర్రెలు ఈ గొర్రెల గుంపు మనం జాగ్రత్తగా చూసుకున్నాం అనుకో అటు బొత్తు దగ్గర నుంచి ఇటు మాంసం దాకా అంత సొమ్ము చేసుకోవచ్చు ఏం చేసుకోవచ్చు సొమ్ము చేసుకోవచ్చు ఈ పెట్లో దాచుకోవచ్చు అందుకే కదా ఈ ఊరికి రోడ్డు పడకుండా అటు సర్కారు గాని ఇటు చదువుకున్నవాడు కాని ఊళ్ళో అడుగట్టకుండా వెయ్యి కళ్ళతో చూసుకుంటున్నాం ఈ కొండల సాటు ఈ ఊరిని దాచుకుంటున్నాం దట్ ఇస్ నాట్ ఇన్ అప్పంట ఆకలి ఆకలి తినడం లేదని నేను ఊరు సర్పంచ్ గనక స్కూల్ తినేస్తాను హాస్పిటల్ తినేస్తా తినేస్తాను గ్రంథాలయం తినేస్తాయి గవర్నమెంట్ తాలూకు మొత్తం సొమ్ము తినే గ్రామం తాలూకు నాకు వదిలే నేను తినేసి ఏం చేస్తాను వడ్డీ వ్యాపారం ఉంది కదా దాంతో జనాన్ని తినేస్తా గుడ్ సరుకుల వ్యాపారం ఉంది కదా దాంతో జనం ప్రాణాలు తోడే గుడ్ సారా కొట్టు ఉంది కదా జనం అక్కడ సారా తాగుతారు నేను అక్కడ రక్తం తాగుతాను ఇది బాగా గుడ్డయ్య చుడు ఈ ఊళ్ళో ఎదగవలసిన వాళ్ళం పెరగవలసిన వాళ్ళం హైట్ హైట్ పెడవలసిన వాళ్ళు మంత్రమే యు అండ్ మీ ఎవరెవరు పెంటయ్య పల్లె హిట్లర్